సో గాయ్స్, ఫైనల్లీ మన ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. సో ఇది వాళ్ళ ప్లేట్లు అయితే పెడదాం. సో ఎవరు తాగుతారో చూద్దాం. ఇద్దరు టేస్ట్ చేసి వెనక్కి వెళ్ళిపోతారు నాకు తెలిసి. చూద్దాం.
Charlie okay.
Charlie తాగేస్తుంది. So hello guys, welcome back to our channel. आप सब कैसे हैं? Everyone is good. So ఇవాళ ఉగాది కదా, సో అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. అండ్ ఇవాళ స్టోరీ ఏంటంటే, నేను, Charlie, digit, నా ఫ్రెండ్స్ ఇవాళ ఒక అవుట్డోర్కి బయటికి వెళ్ళి ఉగాది పచ్చడి చేసుకొని మీ అందరికి చూపించాలి. సో వాళ్ళకు కూడా తినిపించాలి అనేది మాది ఇవాళ మెయిన్ వీడియో కాన్సెప్ట్ అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఉగాది పచ్చడికి కావాల్సిన ఎవరిని అయితే తెంపుదాం. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వ్లాగ్ అయితే వెరీ ఫన్నీ ఉండబోతుంది. చలో let's go. మనకి ఇప్పుడు మామిడికాయ కావాలి, మామిడికాయ తెంపుదాం పదండి. సో మన మెయిన్ టార్గెట్ పూలు. సో పూలు కూడా దొరికినాయి, పదండి. సో గాయస్ అన్నీ అయితే తీసుకున్నాం. సో అవన్నీ మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. చార్లీ కూడా ready. Charlie, Charlie come. So Charlie కూడా రెడీ. సో కార్ కూడా తీస్తున్నాం. చలో ఎక్కు చార్లీ, కమాన్, కూర్చో కూర్చో. Very good. Story ఏంటంటే ఇప్పుడు మేము ఒక కుండ కావాలి మాకు, అది కొనడానికి పోతున్నాం. అట్లనే డిజిట్ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. సో డిజిట్ని కూడా ఎక్కించుకోవాలి అండ్ బాచిని కూడా ఎక్కించుకోవాలి. ఒక మంచి మామిడి తోటకి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాం. మరి మామిడి తోటలోకి ఇప్పుడు బోనిస్తారో బోనియరో. చార్లీ చూడండి. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళిద్దరిని ఎప్పుడు కలిసి నేను కార్లో తీసుకోవాలి, డిజిట్ని చార్లీని. వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు గొడవ పడతారా? గొడవ పడరు, బట్ ముందుకు ఎవరు కూర్చుంటారో తెలియదు. ముందు ఇద్దరు ముందుకునే కూర్చుంటా అంటారు. చూద్దాం ఏమవుతుందో, let's see. Digit compromise అయిపోతాడు నాకు తెలుసు. He will adjust. అమ్మాయిలు అడ్జస్ట్ గారు తెలుసు కదా మీకు. చార్లీ కూడా అంతే. సో గాయస్ ఫైనల్లీ మనం డిజిట్ దగ్గరికి అయితే వచ్చేసి, అబ్బా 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 అబ్బా, రా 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 రా. So Digit Charlie ready. I come దా దా చార్ చార్. ఇప్పుడు టార్చర్ అయ్యి ఏ డిజిట్ కమ్. సో డిజిట్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినా. సో ఇప్పుడు వీటి అన్నిటి ఇద్దరిని తీసుకోవడం పెద్ద టాస్క్, ఏమవుతుందో తెలియదు. పదండి పదండి పైకి పదండి. Come come come. So పైకి తీసుకొని వచ్చిన ఇద్దరిని వీటికి వెళ్ళిపోదాం. చార్లీ వాటికి వెళ్ళి.
సో గాయ్స్, పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇద్దరు ఫస్ట్ సీట్ కోసమే కొట్టుకుంటారు. డిజిట్ కూర్చున్నారు లాస్ట్కి. Charlie నెట్టేసిన వెనకకి, ఎందుకంటే డిజిట్ గాడు పెద్దగా ఉంటాడు కాబట్టి ఆగాడు. సో అందుకే ముందు కూర్చుంటాడు ఆడు. సో ఇది ఇప్పుడైతే మనం ఒక చిన్న లొకేషన్కి అయితే వెళ్తున్నాం, పదండి పోదాం. సో మన వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, ప్లేస్ లేదు వాళ్ళకి, చూసారు అట్లుంటుంది మన. సో మంచి లొకేషన్ కోసం ఎత్తుక్కుంటూ లోపలికి పోతున్నాం. చిన్న ఆఫ్ రోడ్ అవుతుంది మాకు. సో చూడండి రూట్ అదిరిపోయింది. సో అక్కడ ఏదో ఉన్నదిరా, అక్కడ వేసుకుందాం మనం ఇప్పుడు. అక్కడ బాగుంది కదా,
ఈడ బావలే.
ఇంకేంది అక్కడ మంచిగా ఉందిరా.
కాదు, ఎండ వస్తుంది. ఎండ వస్తుంది ఇప్పుడు కళ్ళు.
బాగుంది కదా.
పద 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 పద. ఏదో డ్యూటీ అట్లనే వచ్చిందా?
సో గాయ్స్, మన సామాగ్రి అన్ని ఇక్కడే ఉన్నాయి, అవన్నీ తీసుకుపోతున్నాం ఇప్పుడు. పట్టండి రా. ఇదేమో అందులో పెట్టి పోయి పోయి కొన్ని వాష్ చేయాల్సినాయి. పట్టు,
ఏడా?
Let's go. దాబే అక్కడ డిజిట్ Charlie com కదా. సో వాళ్ళ కోసమైనా ప్లాన్ చేస్తాం ఇవి, కొంచెం వాళ్ళు సరదాగా తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారని చెప్పి. ఏమంటావు బాచి? ఇంకా కొంచెం ముందుకు. ఏయ్ ఓకే డన్.
అటు ఇటు ఇరగట్టండి.
లొకేషన్ చూపెట్టు మనది. సో పీస్ఫుల్ లొకేషన్ చూడండి ఒకసారి మొత్తం. తిప్పు. ఏయ్ లే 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 నడు, లే లే లే, ఆడుకోండి ఆడుకోకండి, మీరు అటు తిరగండి. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి తయారు చేయాలి. సో భాష రెడీగా సామాగ్రి తీయమన్నా, హ్యాండ్ వాష్ చేయాలి ఫస్ట్. సో మన దగ్గర ఉన్నాయి ఏంటిదంటే, సో ఫస్ట్ అయితే మనకి చింతపండు, మిర్చి తీసుకున్నాం అండ్ బెల్లం. సో మనకి వేపాకు పువ్వు తెలుసు కదా, చేదు ఉంటుంది, సో అది తెచ్చుకున్నాం. అండ్ మనకి ఇందులో అయితే మెయిన్ ఇందులోనే మొత్తం మనం చేసేది రసం ఇప్పుడు. సో ఇప్పుడు చింతపండు అయితే నానబెడుతున్నా ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మిర్చి కట్ చేసుకుందాం అండ్ బెల్లం కూడా ఉంది అండ్ మామిడికాయ. సో మిరియాల ప్యాకెట్. ఫుల్ డిస్టర్బెన్స్ చేస్తున్నారు మనకి. బట్ ఏయ్ కామ్, ఇక్కడ కూర్చోండి, విడిపోతున్నారు, కూర్చో డిజిట్, కూర్చో. డిజిట్ గారు మాట్లాడాడు, Charlie మాట్లాడినదని చెప్పినా కదా నేను. Charlie come, Charlie, Charlie come, కూర్చో, ఇట్రా, కమ్ కమ్ సెట్. ఏయ్ ఇట్రా, అరే కూర్చో కూర్చో.
ఏయ్! కూర్చో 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 కూర్చో.
మామ పోలేను.
చూసిరా, ఒక్కడు కూడా వింటలేదు Charlie, అసలు వినను కూడా వినదు. డిజిట్ చూడండి, కూర్చో అంటే కూర్చుంటాడు. ఇదే చార్లీతో అమ్మాయిలు ఎప్పుడు కూడా అమ్మాయిలు అయితే అసలు మాట వినరు. ఎద్దు ఇది అమ్మ. సో ఇప్పుడైతే బెల్లం తరుగుతున్నాం అనమాట. సో ఇప్పుడు మనం చింతపండును అయితే పిండుతున్నాం అనమాట. సో తొక్క తీసేయాలి. పిండిన తర్వాత మంచిగా మన మెయిన్ బిందెలు అయితే మనం చింతపండు అయితే పోసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయలు, బెల్లం అయితే వేసుకుందాం.
మామిడికాయ.
సో ఉప్పు సరిపోతారా? ఏం కాదు,
అంత పెద్దది రాడు అమ్మతోడు, నాకేదో చేసేటట్టే ఉన్నాను.
ఆగాగు. సో మిరియాలు అయితే వేస్తున్నాం ఇప్పుడు సరిపడా. వేపాకులది పువ్వు చేదు అనమాట ఇది కూడా వేస్తున్నా లాస్ట్ అండ్ ఫైనల్. లోపల. సో ఇవంతా మిక్స్ చేసుకుందాం ఇప్పుడు మనం. సో గాయస్ ఫైనల్లీ మన ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. సో ఇది సో డిజిట్ వాళ్ళకు కూడా పెడదాం ఇప్పుడు, తాగుతారా లేదైతే టెస్ట్ చేద్దాం. బట్ ఇప్పుడైతే మీకు చూపిస్తా. సో ఉగాది పచ్చడి ఏంటంటే మనకి ఇప్పుడు కొత్త ఇయర్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, సో దాని గురించి. అండ్ ఇంకోటి ఏంటంటే లైఫ్లో అన్నీ ఉంటాయి, ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది, చేదు జ్ఞాపకం వగరు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో అన్నీ అయితే లైఫ్లో అయితే ఉంటుంది. ఏదైతే మిస్ కాకుండా ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేస్తేనే లైఫ్ అనమాట. సో అన్నిటిని దాటుకొని ముందుకు పోవాలని అయితే కోరుకుంటున్నా. చలో ఇప్పుడైతే మనం వీళ్ళకైతే టేస్ట్ చేద్దాం, అందరం టేస్ట్ చేద్దాం ఎట్లుందనేది. రెడీయా?
సో గైస్ నేనే తిన్నాను గైస్. కుక్కలు తింటాయా గైస్ చెప్పండి.
రెడీ. వాళ్ళ ప్లేట్లు అయితే పెడదాం. సో ఎవరు తాగుతారో చూద్దాం. ఇద్దరు టేస్ట్ చేసి వెనక్కి వెళ్ళిపోతారు నాకు తెలిసి, చూద్దాం.
కొంచెము
అరే వాళ్ళు రెడీ రెడీ చాలిగా.
Charlie okay.
Charlie తాగేస్తుంది. Charlie ఏదైనా తాగుతుంది, కోటర్ తాగుతుంది, ఇది కూడా తాగుతుంది. డిజిట్ కాడే. Digit come come come. అబ్బా Charlie టేస్ట్ చూసింది. Charlie ఇదే కాదు అన్ని టేస్ట్లు చూస్తుంది. లాస్ట్ టైం కళ్ళు తాగింది, ఇప్పుడు ఇది. డిజిట్ గాడైతే టేస్ట్ చూడలేదు.
సో గైస్ నేను చెప్పినా కదా గైస్ మీరు తినాలని.
ఇట్లుంటది మధ్యలో. సో చూడండి, మేమే తినాము కుక్కలేం తింటాయని అంటున్నాడు. అట్లా అనద్దు. అదైతే మొత్తానికి అయితే టేస్ట్ చేసినా. ఇప్పుడు మేము కూడా టేస్ట్ చేద్దాం, ఎట్లుంటాయో చూద్దాం. చలో రెడీ కమ్ రండి అందరు గ్లాసులు.
ఫస్ట్ ఎవరు తీద్దాం?
ఫస్ట్ బాచా నాకు ఇచ్చేయి.
కాదు, పెద్ద మనిషి ఎవరు ఫస్ట్?
బాచే బాచి బాచా నాకు ఇచ్చేయి, పెద్ద మనిషి బాచా నాకు ఇచ్చేయి.
ఓకే. ఇట్లో టేస్ట్ వన్.
ఓకే రెడీ టేక్. టేస్ట్ చూడరా ఎట్లుందో చెప్పు. బాచే హ్యాపీ న్యూ ఇయర్. ఏమైందిరా మాటలు లేవా?
ఏ బాగుంది అన్నీ, కారం పులుపు తీపి.
బాగుందా? అన్ని టేస్ట్ తగ్గుతున్నాయా? ఓకే ఏ ఏం కాదులే కానీ రెడీ నీకు ఇప్పుడు. సో ఫైనల్లీ నేను చేసింది నేనే టేస్ట్ చేస్తున్నా, చూద్దాం ఎట్లుందో.
నైస్.
సూపర్.
అన్ని టేస్ట్లు కలుస్తున్నాయి, బాగుంది. ఫర్ the first time చేసినాం లైఫ్లో. కానీ ఇట్లా బయటకు వచ్చి డిజిట్ వాళ్ళతో come digit,
Come digit.
Digit come, Charlie digit come, digit come, Charlie come. First time అనమాట వీళ్ళతో ఇట్లా చేయడం. సో వీళ్ళని ఇట్లా ఫ్యామిలీ లాగా చూసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇవి కూడా మనతో అట్లనే ఉంటున్నాయి. సో అట్లనే ఉండాలి. అందరూ కూడా మీ దగ్గర ఉన్న జంతువులను కానీ ఏదైనా కానీ మంచిగా చూసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నా. ఏదైనా కష్టం ఉంటుంది, అవి కూడా మాకు చికాకు చేస్తాయి. మేము కూడా అయినా కూడా ఇంట్రెస్ట్ ఇష్టంతో వాటి ఎంత చికాకు చేసినా కూడా మేము మంచిగా చూసుకుంటాం. ఎందుకంటే వాటికి నోరు లేని జీవాలు అవి. మనం ఎంత మంచిగా చూసుకుంటే మనకు అంత మంచి జరుగుతుంది ఏదైనా కూడా. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న వాటిని అయితే మంచిగా చూసుకుంటారని అయితే కోరుకుంటున్నా. సో చలో ఇక తాగిన తర్వాత అలా ఇంటికి వెళ్ళి అట్లా ఇట్లా జస్ట్ ఇట్లా ఒక రౌండ్ వేసి సరదాగా పదండి. సో గాయ్స్ ఫైనల్లీ మన ఉగాది వ్లాగ్ ఎట్లుందో ఒకసారి చెప్పండి. సో లైఫ్లో అయితే అన్నీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా టెంపరీగా అన్నిటిని అధిగమించి మనం ముందుకైతే వెళ్ళాలి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మంచిగా ఉండండి, ఏదైనా కూడా నవ్వుతూ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేసుకోండి. నేను కూడా అంతే, మీరు కూడా అట్లనే ఉండాలని. సో మన డిజిట్ చార్లీ చూడండి, బైక్ ఎక్కుదామని రెడీగా ఉన్నారు. ఇద్దరు కొట్టుకుంటారు చూడండి, ఇద్దరు కొట్టుకుంటారు. సో అది. సో చలో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే ఆపేస్తున్నా. ఎట్లా అనిపించింది మీరే కామెంట్ చేసి చెప్పండి. అండ్ నచ్చితే మాత్రం షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Until then see you.